బేసిక్ పాయింట్ ఏంటంటే హిట్మా ఎట్లా చచ్చిపోయాడు హిట్మా ఎట్లా చనిపోయాడు అత్యంత శక్తిమంతుడు అత్యంత శక్తిమంతుడు ఒక్కొక్క మనం మైథాలజీ హిందూ మైథాలజీ చూస్తే ఒక్కొక్క పర్వతం మీద ఒక్కొక్క అడుగు వేస్తుంటాడు హనుమంతుడు పర్వతానికి ఒక అడుగు వేస్తాడు ఇక్కడ పర్వతంలో మునిగితే ఎక్కడ పర్వతంలో తెలుతాడు అట్ల పర్వతాలలో రాజస్థాన్ అడవుల నుంచి కన్యాకుమారి కేరళ అడవుల వరకు పర్వతానికి ఒక అడుగు వేయగలిగే నేర్పరి హిడ్మా అంత భౌతిక శక్తి ఎట్లా చనిపోయాడు భౌతిక శక్తి ఎంత ఉన్నా బ్రెయిన్ ముందు చచ్చిపోతాయి ఇక్కడ హిడ్మా చనిపోవడానికి మేము మహాభారతంలో ఉన్న ఒక స్టోరీని కథని ఇక్కడ కంపేర్ చేస్తాం మహాభారత యుద్ధంలో ధర్మరాజు పాండవులు కౌరవుల మీద యుద్ధం చేయడానికి ఒక అత్యంత శక్తిమంతుడి కోసం వెతుకుతారు ఆ భయంకరమైన క్రీకారణ్యంలోకి పోయి బర్బరీకుడు అనే ఒక మహాబలవంతు తీసుకొస్తారు బర్బరీకుడికి ఏం చెప్తారంటే ధర్మం కోసం యుద్ధం చేయాలని చెప్తారు ధర్మరాజు భీముని దూతగా ఉంది ఆ బర్బరీకుడి శక్తి ఏంట ఎంత అంటే వెయ్యి ఏనుగుల బలం ఒక ఘటోద్గజుడైతే అయితే వెయ్యి మంది ఘటోద్గజల బలమే ఒక బర్బరీకుడు అలాంటి బర్బరీకుడిని ధర్మం పేరు మీద మహాభారత యుద్ధానికి తీసుకొస్తారు అస్తినాపురం బర్బరీకుడికి చెప్పింది ఏంటంటే నువ్వు ధర్మం కోసం యుద్ధం చేయాలి అంట బర్బరీకుడు ఒక రోజు ధర్మరాజుని అందరినీ పిలిచి నేను ధర్మం కోసం యుద్ధం చేస్తాను కానీ మీరంతా ఎందుకు యుద్ధం నేను ఒక్కనే కౌరాల మీద యుద్ధం చేస్తాను మీరందరూ ఎందుకు యుద్ధం చేయాలి ఎవ్వరు అవసరం లేదు ఏ శక్తి అవసరం లేదు నేనొక్కడినే పోయి కౌరవుల్ని అంతం చేస్తా అంటాడు అప్పుడు ధర్మరాజు కౌరవులంతా ఎవరు అన్నదమ్ములు వాళ్ళందరికీ ఒక గురువు ఉంటాడు కదా మళ్ళీ ఈ అన్నదమ్ములందరికీ గురువు ఉంటాడు కదా ఆ గురువు ఒక రాత్రి పూట ధర్మరాజు దగ్గరికి పాండవుల దగ్గరికి చేరి రాజ్యం వీరభోజ్యం రాజ్యం వీరభోజ్యం ఇతనేంటి బర్బరీకుడు తన ఒక్కడే యుద్ధం చేస్తానంటాడు తాను యుద్ధం చేసి కౌరవులు ఓడిస్తే ఈ దేశమే బర్బరీకుడిది అయితే మూలవాసు బర్బరీకుడే యుద్ధం చేస్తే తాను యుద్ధం చేస్తే రాజ్యం వీరభోజం దేశం బర్బరీకుడిదైతే దేశం మూలవాసుల దైతి దేశం ఆదివాసుల్ది అనగారిన వర్గాలది భూమి పుత్రులైతి కాబట్టి బర్బరీకుడు యుద్ధం చేయడానికి వీలు లేదు మరి ఏం చేయాలి బర్బరీకుడిని చంపేయాలి వంద మంది పాండవులు ఐదుగురు వంద మంది కౌరవులు ఐదుగురు పాండవులు నూట ఐదు మంది కలిసి బర్బరీకుడిని చదివేశారు ధర్మం పక్షాన పాండవులు అధర్మం పక్షాన కౌరవులు కానీ స్వధర్మం తెలియని బర్బరీకుడు చచ్చిపోయాడు బర్బరీకుడే స్వధర్మం తెలుసుకొని యుద్ధం చేస్తే ప్రధానమంత్రి సింహాసనం మీద కూర్చుంటాడు మహాభారత యుద్ధం జరగక పోయేది ఈ దేశాన్ని పరిపాలించేవాడు బర్బరీకుడిని ఇద్దరు కలిసి చంపారు